రాష్ట్రంలో ముస్లిం సమాజం అంతా ఇప్పుడు రాజకీయంగా పెద్ద గందరగోళంలో ఉంది. అంతకుముందు ఎప్పుడూ లేనంతగా చిక్కుముడులను ఎదుర్కొంటోందని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. సమాజం మొత్తాన్ని ఏకతాటిపై నడిపే నేత ముస్లిం సమాజంలో లేకపోవడం, చాలామంది సొంతంగా నిర్ణయం తీసుకునే శక్తి లేకపోవడం ఇందుకు కారణమంటున్నారు. మరి ఈ ఎన్నికలలో ముస్లింల సమాజం ఎటువైపు ఉంది? రాష్ట్రంలో ఉన్న రెండు ప్రధాన పార్టీలు బీజేపీకి బీ టీమ్ అని, ఓటు ఎవరికి వేసినా బీజేపీకే వెళ్తుందని, అందుకే కాంగ్రెస్కు వేయాల్సిందిగా ఒక వర్గం చెబుతోంది. 5 ఏళ్లు అధికారంలో ఉండి బీజేపీకి మద్దతు ఇచ్చినా అది పరోక్షమే తప్ప ఏనాడు ప్రత్యక్ష రాజకీయాల్లో దాన్ని జోక్యాన్ని సహించేది లేదని వైసీపీ చెబుతోంది. నిజానికి టీడీపీ పొత్తు జనసేనతో ఉన్నంత వరకు రాష్ట్ర ముస్లింలకు కొంత క్లారిటీ ఉండేది. ఒక వర్గం టీడీపీ అని, మరొక వర్గం వైసీపీ అని, తటస్థులు కాంగ్రెస్ అని ఒక నిర్ణయానికి వచ్చేశారు. ముస్లిం ఎమ్మెల్యేలు స్థానిక ముస్లిమేతర ఆధిపత్య నాయకులతో లాలూచీ అతి ప్రవర్తించిన చోట ముస్లింలు ఈసారి అభ్యర్థి హిందూ అయినా సరే అతనికే ఓటు వేయాలని దాదాపు నిర్ణయానికి వచ్చేశారు. ఈ పరిస్థితుల్లో ముస్లిం ఓటు బ్యాంకుకు పెద్దగా చీలిపోయే అవకాశం ఉండేది. కానీ ఎన్నికల సమయంలో చంద్రబాబు బీజేపీతో పొత్తు పెట్టుకొని పెద్ద ట్విస్ట్ ఇచ్చేశారు. రాష్ట్రంలో దగ్గర దగ్గరగా 7% ఓట్లు ఉన్నటువంటి ముస్లింలలో వైసీపీ, కాంగ్రెస్ వాటా పోగా మిగిలిన ఏ 2% టీడీపీకి పడుతుందని ఒక అంచనా ఉండేది. ఈ 2% ఓట్ల కోసం బీజేపీతో పొత్తు పెట్టుకోకుండా ఉంటే ఎన్నికలలో చివరి నిమిషంలో జరిగే మద్యం, డబ్బు పంపిణీ వంటి అనేక పోల్ మేనేజ్మెంట్ అంశాలు చంద్రబాబుకు ఇబ్బందులకు గురిచేసేవని, అందువల్లనే భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకొని ముస్లింలు దూరమైనా కానీ ఇబ్బంది ఉండదన్నటువంటి ఆలోచన కావచ్చు, లేదంటే ముస్లిం మైనార్టీ వర్గాలు భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్న ఏపీలో మాత్రం తెలుగుదేశంతో ఉంటారన్నటువంటి ఆలోచన కావచ్చు, చంద్రబాబు ఉండి ఉండవచ్చు. ఒక్క ఆయనే కాదు, రాష్ట్రంలో ఏ పార్టీ అయినా ఎన్నికల ముందు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీతో పొత్తు కోసం పాకులాడడం లేదా బీజేపీ దయాదాక్షిణ్యాలపైన ఎన్నికలకు వెళ్ళడం అనేటువంటిది ఖాయం అనేటువంటిది స్పష్టంగా అర్థమవుతోంది. బీజేపీతో నేరుగా పొత్తు పెట్టుకొని దానికి సీట్లు, శక్తియుక్తులు పంచి గెలిపించాలని పాకులాడడం వేరు. చంద్రబాబుకి ఇది అనివార్యమైనా ఇప్పుడు ఆయన పార్టీని అభిమానించే ముస్లింలకు ఇబ్బందిగా మారింది. ఈ ధోరణిని ఎలా సమర్థించుకోవాలో తెలియక, వస్తున్న విమర్శలను ఎలా తిప్పికొట్టాలో అర్థం కాక ఆ పార్టీలో ఉన్న ముస్లిం నేతలు తలలు పట్టుకుంటున్నారు. ఇప్పటికిప్పుడు పార్టీ నుంచి బయటకొచ్చి వ్యతిరేకించి పెద్దగా సాధించేది కూడా ఏమీ లేదు కాబట్టి ఏదో నోటుకొచ్చిన సమర్థింపులతో మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శిస్తున్నారు. అయితే ముస్లిం నేతల చుట్టూ తిరిగే క్యాడర్ మాత్రం సందిగ్ధతలో పడింది. చంద్రబాబుకు కూడా అదే కావాలేమో అనిపిస్తోంది. ఎందుకంటే ఆయన పూర్తిగా ముస్లిం వ్యతిరేక ధోరణి తీసుకున్నారు. ఇప్పటికే సిఏఏని సమర్థించారు. దాన్ని రాష్ట్రంలో అమలు చేస్తే తప్పేంటని కూడా ప్రశ్నిస్తున్నారు. ముస్లింలకు రిజర్వేషన్ అవసరం లేదని కూడా చంద్రబాబు వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో ఒక వీడియో చక్కర్లు కొడుతోంది.
ముస్లింలకు వ్యతిరేకంగా మాట్లాడడం వల్ల మెజారిటీ ఓటు బ్యాంకు ఒకటై తన కూటమికి లాభిస్తుందని చంద్రబాబు భావించి ఉండొచ్చు. అంటే రాష్ట్రంలో కుల ప్రాతిపదికగా కాకుండా తొలిసారిగా మత ప్రాతిపదికగా ఓట్లు అడిగే సంస్కృతిని చంద్రబాబే ప్రవేశపెడుతున్నారని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. వైసీపీ తనను తాను కాపాడుకోవడం కోసం లేదా సొంత ప్రయోజనాలకు ఇబ్బంది కలగకుండా ఉండడం కోసం ఇన్నాళ్ళు భారతీయ జనతా పార్టీ చేసిన ప్రతి చట్టాన్ని సమర్థిస్తూ వచ్చినటువంటి మాట వాస్తవం. అది మొన్నటి వరకు మనం చూసాం. మొన్న చిలకలూరుపేట కూటమి సభకు వచ్చినటువంటి ప్రధాని మోదీ ఇటు వైసీపీ అటు కాంగ్రెస్ను విమర్శించారు. అప్పటికప్పుడు కాంగ్రెస్ ఆ విమర్శలను తిప్పికొట్టింది. అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ మాత్రం అంతగా తిప్పికొట్టడంలో చాలా జాగ్రత్త వహించిందనే చెప్పవచ్చు. ఎందుకంటే వైసీపీ నుంచి ముస్లిం సమాజం ఆశించినంత స్థాయిలో ప్రధాని వ్యాఖ్యలకు వైసీపీ నుంచి కౌంటర్ రాలేదు. పైగా ప్రధాని మాట్లాడినటువంటి దాంట్లో చంద్రబాబు మీద వ్యతిరేకత ఉంది, కానీ తమ పార్టీ అధినేతను ఒక్క మాట కూడా అనలేదని కొందరు చోటా మోటా మైనార్టీ లీడర్లు బుకాయించడం మొదలుపెట్టారు. దీంతో ఇంకా ఆ పార్టీలో బీజేపీ పట్ల మెతక వైఖరి ఉందేమోనన్నటువంటి అనుమానం ముస్లింలలో ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఒకవేళ వైసీపీ అధికారం లేక వచ్చినా బీజేపీ పట్ల అదే వైఖరితో, అంటే స్నేహపూర్వకమైనటువంటి వైఖరితో ఉంటే పరిస్థితి ఏమిటి అన్నటువంటి మీమాంస మైనార్టీ వర్గాల్లో, ముఖ్యంగా ముస్లింలలో ఉన్న మాట వాస్తవం. ఒకవేళ వైసీపీ అధికారం లేక వచ్చినా బీజేపీ పట్ల అదే వైఖరితో ఉంటే పరిస్థితి ఏంటనే మీమాంస కూడా వారిలో కనిపిస్తోంది. ఇక మిగిలింది కాంగ్రెస్. ఈ పార్టీ ఇప్పటికిప్పుడు రాష్ట్రంలో అధికారం చేపట్టే అవకాశం లేదు. ఓటు వేసినా ఫలితం ఉండదు. పైగా ముస్లింలను, రాష్ట్ర విభజన చర్యతో రగులుతున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగటు ఓటరును ఆకట్టుకోవడంలో కాంగ్రెస్ పార్టీ ఇంకా వెనుకబడే ఉంది. వైఎస్ షర్మిల నుంచి కాంగ్రెస్ పార్టీకి రావాల్సినంత మైలేజ్ రాలేదు. అలా మైలేజ్ వచ్చేలా చేసుకోవడంలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద వ్యూహం ఉన్నట్లుగా కూడా కనపడడం లేదు.
వీటన్నిటి మధ్య ముస్లింల పరిస్థితి ఆడకత్తెరలో పోకచెక్కలా తయారైంది. టీడీపీ ఓటర్లు ఎలాగో టీడీపీకి, వైసీపీ ఓటర్లు ఎలాగో వైసీపీకి ఉంటారు. పైగా ముస్లింలంతా ఏకతాటిపై లేరు కాబట్టి వీళ్లకు కొత్తగా ఏం చెప్పినా ఇంకా గందరగోళమే అవుతుంది తప్ప మరొకటి కాదన్నది స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే అసెంబ్లీ ఓటు వాళ్లకు నచ్చినట్లుగా వేసి పార్లమెంటు ఓటు మాత్రం కాంగ్రెస్కు వేయాల్సిందిగా మేధావులు ప్రతిపాదించేటటువంటి అవకాశం ఆ మైనార్టీకి సంబంధించినటువంటి మేధావుల వర్గం నుంచి వినిపిస్తోంది.
ఏది ఏమైనా రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి ముస్లింలకు గతంలో ఎప్పుడూ లేదు. ఇప్పటికైనా వీరు చీలికలు పేలికలుగా కాకుండా ఒక్క తాటిపైకి వచ్చి ఒక సమర్థవంతమైన నిర్ణయాన్ని తీసుకునే దిశగా ఆలోచిస్తే భవిష్యత్తులో గుడ్డిలో మెల్లలా కొంతైనా ఉపయోగకరంగా ఉంటుందని ఒక ఆశ ముస్లిం మైనార్టీ వర్గాలలో ఇంకా రగులుతూనే ఉంది.